హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచన అండి. ఇక్కడ చూసిన ఇల్లు అయితే మాదనమాట. మా ఇంటి పోర్టెక్లో అయితే ఇలా పైన అంతా ఇలా పెయింట్ అనేది పీక్కొచ్చేస్తూ ఉందండి. ఎందుకు అంటే స్లాబ్లో నుంచి నెమ్మ అనేది కిందకు వచ్చి ఇలా అవుతూ ఉందన్నమాట. ఇక్కడ వర్షాకాలంలో నీళ్ళు నిలుస్తాయి కాబట్టి అలా అవుతుంది. ఇంకా మా ఇంట్లో కూడా రెండు చోట్ల అయితే ఇలా నెమ్మ అనేది కొడుతూ ఉందండి. ఇంకా మేము మేస్త్రిని కాంటాక్ట్ చేసినప్పుడు ఇంకా కొద్ది రోజులు అలాగే వదిలేస్తే ఇంట్లోకైతే వాటర్ అనేవి వస్తాయనేసి అయితే అన్నారు. ఇంకా అప్పుడు ఏం చేయాలి అంటే తక్కువ ఖర్చుతో ఇలా స్లాబ్ అనేది సిమెంట్తో అలికించుకుంటే వాటర్ అనేది రాకుండా మనమైతే సింపుల్ ఖర్చుతో చేసుకోవచ్చు అని అయితే అన్నారు. ఇంకా పైన అయితే స్లాబ్ చూపిస్తే పదండి ఎలా అయిపోయింది అనేసి. ఇంకా స్లాబ్ అంతా మొత్తం ఫంగస్తో ఇలా నల్లగా అయిపోయిందన్నమాట. ఇంకా దీన్ని అయితే క్లీన్ చేసిన తర్వాత వేయాలి అన్నారు. ఇంక ఇప్పుడైతే దీనికి ఒక సొల్యూషన్ అయితే చూసారండి. ఏంటి అంటే అల్ట్రాటెక్ వాటర్ ప్రూఫింగ్ ఆయిల్ అనేసి, అల్ట్రాటెక్ వాటర్ ప్రూఫింగ్ ఆయిల్ని అయితే తీసుకొచ్చి వేస్తే ఇలా ఫంగస్ అనేది ఉన్నా కానీ వాటర్ అనేది రాదు అనేసి అయితే అన్నారు. ఇంకా మేస్త్రీలకి అయితే ఒప్పించేసామన్నమాట. ఇంకా వాటరు, ఇసుక, సిమెంటు అంతా వాళ్ళే తీసుకొచ్చుకుంటారండి. ఇంకా ముందు రోజు ఒప్పించాం కదండి, అంతా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా మరుసటి రోజు వచ్చేసి ఇలా చూడండి, సిమెంట్ ధూళి అనేది ఇలా చెల్లుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు దానిపైనే అల్ట్రాటెక్ వాటర్ ప్రూఫింగ్ ఆయిల్ అనేది బకెట్లకు వేసుకొని అందులోకి వాటర్ కలుపుకొని ఇలా పరకతో అంతా ఇలా రాకుకుంటూ వచ్చారండి. ఇంకా మిద్ది మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. చూసారు కదండి, అల్ట్రాటెక్ వాటర్ ప్రూఫింగ్ ఆయిల్ అనేది ఇక్కడ తెప్పించి పెట్టుకున్నారు. ఇంకా సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడంతా చేస్తూ ఉన్నారండి. ఇంకా ఇక్కడ ఉన్నదైతే మేస్త్రి అనమాట. ఇంకా ఆయన అయితే టైల్స్ అనేవి ఇలా చిన్న ముక్కల్లాగా చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అక్కడక్కడ మాల అనేది వేసుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే అక్కడ స్లోబ్ అనేది పెట్టారు కదండి, వాటర్ అనేది పడిన తక్షణం ఇక్కడ పైప్లో వచ్చేసేలాగా స్లోప్ పెట్టుకోవాలి అనేసి అయితే ఆ మాల కట్టుకున్నప్పుడు తెలుస్తుందండి బాగా వాళ్ళకి. అందుకోసం అలా చేసుకుంటూ ఉన్నారు. ఇంకా సిమెంట్ అనేది చాలా బాగా చెల్లుకుంటూ ఇలా వాటర్ ప్రూఫింగ్ ఆయిల్ అనేది వేసుకుంటూ పరకతో స్ప్రెడ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇద్దరు మేస్త్రీలు, ఇద్దరు హెల్పర్స్ అయితే వచ్చారనమాట. ఇంకా అలా వేసుకుంటూ అలా చేస్తూ ఉన్నారు. ఇంకా అందుకే అన్నారండి పెద్దవాళ్ళు, ఎప్పటి పని అప్పుడే చేయాలి అనేసి. ఇంకా అలా చేయనందుకే ఇప్పుడు ఇలా చేయాల్సి వస్తుందన్నమాట.
ఇంకా అప్పుడు చేసింటే ఇప్పుడైతే చేయాల్సిన అవసరం అయితే రాకుండా ఉండిను. ఇంకా అప్పుడైతే ఇల్లు కట్టడం చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంక ఇప్పుడు ఇల్లు కట్టడం అంటే చాలా పెద్ద టాస్క్ అనేసి చెప్పాలి. ఎందుకు అంటే ప్రతి ఒక్కటి రేట్ ఎక్కువ అయిపోయాయి కాబట్టి ఇప్పుడైతే ఇల్లు కట్టడం అనేది మాటలో చెప్పినంత సాధ్యమైతే కాదు కాబట్టి చెప్తూ ఉన్నానండి. అందరికీ ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది అయితే ఒక కల అన్నమాట. సొంత ఇల్లు అనేది ఉంటే ఆ ఫీలింగే చాలా బాగుంటుందండి. అందుకోసమే చెప్తూ ఉన్నాను. ఇంకా ఇలా చేసిన తర్వాత ఇంకా మాల అయితే కట్టుకుంటూ ఉన్నారనేసి అయితే చెప్పాను కదండి. ఇంకా ఇక్కడ వీళ్ళైతే ఇలా చేసుకుంటూ ఉన్నారు. నేనైతే కిందకి వెళ్ళిపోయాను. ఇంకా వీళ్ళ కోసం టిఫిన్ చేయాలి కదండి, అందుకోసమే వెళ్ళాను. ఇంకా టిఫిన్ చేసి వచ్చిన తర్వాత అయితే వీళ్ళైతే ఇలా సిమెంట్ కలుపుకుంటూ ఉన్నారనమాట. నేను ఇక్కడ వాటర్ పైప్ అనేది ఉంది కదండి, ఆ పైప్ అనేది పైకి ఎత్తి కట్టి మళ్ళీ వేసుకోండి అనేసి అయితే చెప్పానండి. ఎందుకు అంటే ఎప్పుడన్నా పైప్ అనేది లీక్ అవుతూ ఉంటే అప్పుడు అనేది స్లాబ్లోకి వెళ్ళిపోతాయి కదా అనే ఐడియా అయితే నాకు వచ్చిందనమాట. అందుకోసమే ఇలా పైప్ అనేది పైకి ఎత్తి కట్టమని చెప్పాను. ఇంకా వాళ్ళైతే అలాగే చేశారండి. ఇంకా చూడండి ఇలా ఒక సైడ్ నుండి ఇలా వేసుకొని వస్తూ ఉన్నారు. ఇంకా స్లోబ్ అనేది ఇలా పెట్టుకొని వచ్చారండి ఇంకా పైపు దగ్గరికి. ఇంకొక సైడ్ వేసేసిన తర్వాత మరొక సైడ్కి అయితే వచ్చారనమాట. ఇంకా అప్పుడు ఇల్లు కట్టినప్పుడే కానీ కాంక్రీట్ వేసిన తర్వాత ఇలా నయం అనేది చేపించింది. ఇప్పుడు ఇలా చేపించాల్సిన అవసరం అనేది రాకుండా ఉండిందండి. ఏ పనన్నా కానీ కష్టపడి చేస్తేనే కదండి తెలిసేది దాంట్లో ఉన్న కష్టం కానీ దాంట్లో ఉన్న వాల్యూ కానీ ఏంటి అనేసి. ఇంకా ఇక్కడున్న పిల్లవానికైతే చెప్తూ ఉన్నానండి, ఏంటి నువ్వు కూడా పనికి వచ్చావా, నువ్వు కాలేజీకి వెళ్ళవా అని అడిగితే లేదక్క హాలిడేస్ అందుకోసమే వచ్చాను అనేసి అయితే చెప్పారు. ఇంకా చూడండి అంతా అయిపోయిన తర్వాత ఇలా అయితే వచ్చింది. ఇంకా వాటర్ అయితే పెట్టమన్నారు. ఇంకా కరెంట్ పోయింది అనేసి అయితే హాఫ్ వాటర్ అయితే పెట్టానండి. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.